హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు టాపిక్ వచ్చేసి marugu mandu అండి. ఈ marugu mandu అనేది భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలకు, అంటే భర్త మాట వినని వారికి, ఇంటికి రాకోకుండా ఎఫైర్ పెట్టుకొని తరచుగా గొడవ పడే వారికి, మరియు ప్రేమించి మోసపోయిన వారికి, లేదా భార్య మాట వినకుండా ఉన్నట్లయితే కూడా ఇది పెట్టుకోవచ్చు. ఇది పెట్టడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు మన వశమై మన చెప్పు చేతిలో ఉంటారు, చెప్పినట్టుగా వింటారు. ఇది ఎందుకు పెట్టుకోవాలి అంటే కేవలం మన మాట వినడానికి పెట్టుకుంటాము. తాగొచ్చి గొడవ చేసిన వారికి, లేక ఇంట్లో పట్టించుకోని వారికి, మరియు ప్రేమించి మోసపోయిన వారు, అంటే కొన్ని రోజులు ప్రేమించి విడిపోయిన వారికి, కొంతమందికి అత్తమామలతో ఉన్న సమస్యలకు, మరి కొందరు ఈ మధ్యన పిల్లలు కూడా తల్లిదండ్రుల మాట వినట్లేదండి, వాళ్ళకు కూడా పెట్టుకోవచ్చు. దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. అయితే ఈ మరుగుమందులో మనకు రెండు రకాలు ఉంటుంది, మరియు దీనికి virugudu కూడా ఉంటుందండి. ఒకవేళ ఎవరైనా పెట్టి ఉంటే virugudu ఉంటుంది. మన దగ్గర తీసుకున్న తర్వాత virugudu కావాలన్నా సరే మన దగ్గర దొరుకుతుంది. ఇది మీకు కొరియర్ రూపంలో పంపించడం జరుగుతుంది, లేదా మీరు వచ్చైనా తీసుకోవచ్చు, లేదంటే అడ్రస్ ఇస్తే పంపించడం జరుగుతుంది. అయితే ఈ మరుగుమందులో మనకు రెండు రకాలని చెప్పాను కదా. ఒకటి వచ్చేసి ఈ పౌడర్ అండి, మీకు చూపిస్తున్నాను కదా ఈ పౌడరు. ఈ రెండు రకాలండి. అయితే ఈ పౌడర్ వచ్చేసి తినే వాటిలో తాగే వాటిలో పెట్టుకునేది. Chicken, mutton, curries, cool drink, juice, sweet, fast food, వెజ్లో కానీ నాన్ వెజ్లో కానీ దేంట్లో అయినా పెట్టుకోవచ్చు. ఇదండి, ఇది కడుపుకు పెట్టే మరుగుమందు అనమాట. మరొకటి వచ్చేసి లిక్విడ్. ఈ లిక్విడ్ వచ్చేసి తలకు, బట్టలకు, చెప్పులకు, వంటికి రాసేది. చూడండి, ఈ లిక్విడ్ వచ్చేసి తలకు, బట్టలకు, చెప్పులకు, వంటికి రాసుకునేది అనమాట. అది పెట్టుకోలేని వారికి ఈ లిక్విడ్ ఇస్తానన్నమాట. ఈ రెండిటి వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి. కేవలం ఇది మీ మంచి కోసమే వాడండి, కానీ చెడు కోసము ఏమాత్రం వాడకండి. అయ్యా మేము ఇది పెట్టుకోలేము అన్నవారికి స్త్రీ పురుష వశీకరణము అంటే వారి యొక్క ఫోటోల మీదుగా, పేర్ల మీదుగా చేస్తాము. మరిన్ని విషయాల కోసం గురుగారిని కాంటాక్ట్ అవ్వండి.